హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్లో ఆల్రెడీ మా ఉదయం డెలివరీ వీడియో, ఉయ్యాల్లో వేసే వీడియో అయితే చూశారు కదా. ఈ వీడియో వచ్చి నామకరణం అయితే చేస్తారు. ఇది 3 నెలలకి చేస్తారనమాట. ఇంకా నామకరణం కావాల్సినవి ఏమేమి ఉన్నాయో చూద్దామా? నామకరణంలోకి ఎంటర్ అయిపోదామా? ఇంకా అయ్యవారు అయితే వచ్చారు. అయ్యవారు కావాల్సిన సామాన్లు అన్నీ అయితే ఇచ్చేసాము. ఆయన అయితే నీట్గా అయితే సర్దేసుకుంటా ఉన్నారు. హోమం వేయాలి కదా, హోమానికి అన్నీ రెడీ చేసేసి ఇంకా మేము వెయిట్ చేసాం హోమం స్టార్ట్ చేయడానికి. ఇంకా మా వారు కూడా మార్నింగ్ ఎర్లీ మార్నింగే వచ్చారు. ఇంకా వాళ్ళిద్దరు టిప్ టాప్ అయితే రెడీ అయిపోయారు. అన్న వదిన వచ్చి పీటల మీద అయితే కూర్చుంటూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు కూర్చున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ అవుతుంది.
ఇంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పుత్రపౌత్రధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి. అందరూ కూర్చోండి. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం పర్వత ఇవాభిదాదతిః చంద్ర ఇవ ధ్రువస్తిష్ట యః రాష్ట్రముధారయ అభితిష్టవ్రతం యతః అధరే సంతశత్రవः దేవీం వాచమనయంత దేవాః తాం విశ్వరూపాం పశవో వదంతి సానో మంద్రేషు మూర్జందుహాన ధేనుర్వాగస్మావపతిష్ఠుదైతు అయం ముహూర్తః సుముహూర్తోऽस्तु. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయా స్థలనామృతం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం తస్తేషాం పరాభవః येषామందీవరస్యానో హృదయస్థో జనార్దనః ఆపదాం హర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఉగ్రం
మనం ఏ పూజ అయినా ఏ పని చేయాలన్నా ఫస్ట్ వినాయకుడి దేవుడికి పూజ చేయించుకుంటాం, పూజ చేస్తాం కదా. అలానే ఇక్కడ కూడా ఫస్ట్ వినాయకుడికి పూజ చేసి ఆ తర్వాత హోమాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే వినాయకుడికి పూజ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఆ పూజ అయిన తర్వాత ఇంకా హోమం అయితే వేస్తారు. మీరు కూడా ఆ హోమాన్ని చూడండి.
కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ ప్రకీర్తితా పంచగంగా ప్రకీర్తితాః. అస్మిన్ కలశే వరుణమావాహయామి. ఫ్యామిలీ నమః వరుణమూర్తయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షదాన్ సమర్ప. ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదేవ యజమానాయ స్తేజో దదాతి. మధ్యలో మధ్యలో పెట్టేసి.
ఇంకా హోమం అయితే వేస్తూ ఉన్నారనమాట. హోమంలో కర్రలు ప్రతి ఒక్కరూ వేయాలి అన్నారు. అందరం ఒక్కొక్క స్టిక్ అంటే ఒక్కొక్క కర్ర పెట్టుకొని హోమంలో అయితే వేసాము. హోమం అయితే వెలిగింది.
జ్యేష్ఠాన్ బ్రహ్మణాం బ్రహ్మణస్నానస్మనోదృష్టి స్వాహ. మహాగణాధిపతయే నమః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శుభదాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహ. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శుభదాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహ. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం స్వాహ. ఓం ఉత్తిష్ఠ పురుషార్థ పింగళ లోహితాక్ష తాపే తాపే స్వాహ. ఓం షడాగ్నాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ. వేదాత్మాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ స్వాహ. వాగ్దేవి చ విద్మహే బ్రహ్మపత్ని ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ స్వాహ. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాస.
మా చెల్లి కూడా స్పెషల్గా ఈరోజు మార్నింగే వచ్చి దిగిందండి. అందుకే ఇప్పుడు వచ్చి హాయ్ హాయ్ అని చెప్తా ఉంది. హోమం అయితే వేసేసారు. హోమం వేసిన తర్వాత ఇప్పుడు ఇంకా అబ్బాయికి పేరు పెట్టాలి కదా, అల్లుడికి పేరు పెట్టాలి కదా. ఇంకా అల్లుడి పేరు కోసం అందరు వెయిట్ చేస్తూ ఉన్నారు అనుకుంటున్నాను. ఇంకా అల్లుడి పేరు కూడా రివీల్ చేస్తాను. వాళ్ళ మమ్మీ అయితే చెప్తుంది, మీరు కూడా వినండి.
గట్టిగా చెప్పండి.
కాలగంధల వెంకట చెంచు సుబ్రహ్మణ్య యశ్విన్ సాయి.
ఎవరు పలకలేదు.
యశ్వంత్, నేను పిలుస్తా పిన్ని, చెప్పు పిన్ని నువ్వు మళ్ళీ.
కాలగంధల.
కాలగంధల వెంకట చెంచు సుబ్రహ్మణ్య యశ్వంత్ సాయి.
వెంకట చెంచు సుబ్రహ్మణ్య యశ్విన్ సాయి. యశ్విన్ సాయి.
యశ్విన్ సాయి.
మా అబ్బాయి.
లడ్డు గారికి ఇంక పేరైతే పెట్టేసాము. ఇంకా ఉయ్యాలైతే వేయాలి మేనమామ. ఇంకా మేనమామని పిలిచి ఉయ్యాలైతే వేస్తా ఉన్నాడు. ఎంత లేపుతున్నా కూడా లేయట్లేదు. లేరా లేరా అంటే కూడా లేయట్లేదు లడ్డు గాడు. ఇంకా వాళ్ళ మామ నీట్గా చూడు ఎట్ట పెడుతున్నాడు. ఇంకా ఉయ్యాల కూడా వేసేసాము. ఉయ్యాలకని మేము ఎక్స్పెక్ట్ అంటే పెట్టుకోలేదన్నమాట. అందుకే పూల డెకరేషన్ ఏం లేదు, మామూలు పెట్టుకునే పూలే కొన్ని ఉయ్యాలకైతే వేసేసాము. ఇంకా లడ్డు గాని ఉయ్యాలైతే పండేసేసాము. ఇప్పుడు దాకా బాబుకి పేరు పెట్టేయడం అయ్యింది, ఉయ్యాల వేయడం అయింది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఫోటోషూట్. అందరూ ప్రతి ఒక్కరు ఫోటోషూట్ చేసుకుంటారు కదా, అయ్యో ఎందుకులే ప్రతి ఒక్కరం ఫోటోషూట్ అయితే చేసుకున్నాము. ఇవే కదండి మెమరీస్. ఒకదానికి వస్తాము ఒకదానికి రామనే కదా మనకి ఫొటోస్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి అందరం ఒకటి అనుకుంటున్నారా, అయ్యో ఫోటోగ్రాఫర్ని పిలుచుకున్నా కూడా ఇన్ని అయ్యిండవేమో, అన్ని అయిపోయాయి అనమాట ఫొటోస్. ఇంకా అక్క చెల్లెలని, పెదమ్మ పిన్నిలని, అత్త మామలని, ఇంకా అవ్వ జేజవ్వలని అందరూ ప్రతి అన్న తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు సింగిల్గా డబల్గా ఫ్యామిలీ పిక్, లేదు అక్క చెల్లి పిక్, అన్న వదిన పిక్ అలా అయితే తీసేసుకుంటాను. ఆఖరికి మా జేజవ్వ కూడా వదలట్లేదు, మా జేజవ్వ కూడా పిక్ తీసేసుకుంటుంది. ఇంకా మా అత్త వాళ్ళు వచ్చేటప్పుడు సాంగ్యం అయితే తెచ్చారు. సాంగ్యంతో ఫోటో తీసాలంటే ఫస్ట్ మమ్మల్ని వీడియో తీయు అన్నారు. సరే సాంగ్యం ఆడ పెట్టుకుంటే వాళ్ళకైతే వీడియో అయితే తీస్తా అన్నాను. వీడియో తీసిన తర్వాత ఫొటోస్ తీయి అని చెప్పారు.
ఇంకా సరే అని వాళ్ళని అయితే వీడియో తీశాను. వీడియో తీసిన తర్వాత ఇంకా బాబుకి ఏమైనా తెచ్చినటువన్నీ ఇంకా మా వదినకైతే ఇస్తున్నారు. అదే అండి, సాంగ్యం అయితే ఇస్తా ఉన్నారు, గిఫ్ట్స్ అన్నమాట. ఇంకా పూలు పండ్లు అవైతే ఇస్తా ఉన్నారు. మేము అది కూడా ఫోటో తీస్తూ ఇంకా మేము వీడియోస్ తీసుకుంటూ రీల్స్ కూడా చేసాము. రీల్స్ చేసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం అన్నమాట. ఇంకా రాగానే ఏముంటుంది ఆడవాళ్ళకి, ఫస్ట్ ముచ్చట్లు, తర్వాత ఏదైనా అనుకుంటున్నాము. ఇంకా అందరూ ముచ్చట్లు అయితే పెట్టుకో ఉన్నారనమాట. ఇంకా పిక్స్ సాంగ్యం ఇస్తా ఉన్నారు కదా, సాంగ్యం తీసుకున్నట్టు కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఫొటోస్ తీసుకొని ఇంకా ఫొటోస్ అయిపోతే ఇంకా వీడియో కూడా అయిపోయింది అని అస్సలు అనుకోకండి. ఇంకా ఫుడ్ వీడియో ఉంది కదా, ఫుడ్ వీడియో చూడకుంటే ఎలా వెళ్ళిపోతారు, వెళ్ళిపోరు కదా. ఇంకా ఇక్కడ దాకా అయితే ఫొటోస్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా ఫుడ్లోకి ఎంటర్ అయిపోతుంది.
జాంగిరి, బనానా, వడ, అప్పలం. ఏం రైస్ అమ్మా?
Vegetable biryani.
Vegetable biryani.
Vegetable kurma.
ఆలు కుర్మా.
ఎండలకి మంచి పచ్చడి.
ఎండలకి మంచి పచ్చడి అంట. రైతా చూసారనుకో, ఎందుకులే చూడండి, రైతా ఇలా మారుకుంటుంది, ఎంత చిక్కగా ఉందో రైతా. మా ఫంక్షన్కి ఇవే ఐటమ్స్. ఉండు మా, వస్తున్నానా. ఇదిగో అమ్మ, పెట్టుకో.
చూసారా, నన్ను ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదండి, అంత బిజీ అయిపోయాను. పిలుస్తూనే ఉన్నారు, చూస్తున్నారు కదా మీరు వీడియోలోనే, రండి హరిత హరిత అని చెప్పి. ఇంకా అలా ఉందన్నమాట బిజీగా ఫొటోస్ తీయడానికి. ఇంకా నేను స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. అందరూ భోజనాలు చేయాలి కదా, కరెక్ట్గా 12:30కి అయితే మేము భోజనాలు అయితే స్టార్ట్ చేసేసాము. ఎవరు వంట చేసింది అనుకుంటున్నారా, అక్కడ కూర్చొన్నారు ఆ తాత అన్న అయితే చేశారనమాట. వంటలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మరి స్పైసీగా అయితే అస్సలు లేవు, నార్మల్గా ఉన్నాయి. రైస్ అన్నీ అయితే ఉన్నాయి. ఇంకా అందరూ అయితే భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంకా మామూలు అత్తలు అందరూ హ్యాపీగా భోంచేసారనమాట. మేము అనుకున్నాం ఎక్కడ సరిపోతుందో చాలదో అని, లేదనమాట, మొత్తం ఫుడ్ సరిపోయింది. మరి కొద్దిగా ఊర్లో ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఇచ్చామన్నమాట. ఫ్రీగా అయితే తినేసాము. బాగా అయితే ఫంక్షన్ అయితే జరిగిందనమాట. నేను చెప్పాను కదా రీల్స్ తీస్తున్నాము అని చెప్పి, ఆ రీల్స్ ఒక పక్క ఫంక్షన్ ఎంజాయ్ చేస్తూ మేము ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటూ చాలా బాగా అయితే నామకరణం అయితే కంప్లీట్ అయ్యిందండి. కొత్తగా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే షేర్ చేయండి, అలానే లైక్ చేయండి. నా ఛానల్ని మర్చిపోకండి. ఓకేనా? బాయ్.